హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు చేసిన వీడియోలో ఇక్కడ నోట్స్ ఎలా ఉంటాయి, వాటిని ఏమని పిలుస్తారు అనే విషయం గురించి చెప్పాను. ఈ వీడియోలో ఇక్కడ ATMs ఎలా ఉంటాయి, ఈ మస్కట్లో డబ్బులను ఎలా విత్డ్రా చేస్తారు, ఎలా డిపాజిట్ చేస్తారు అనేవి ఈ వీడియోలో చూపిస్తాను. రండి చూద్దాం. దీనిలో మొత్తం రెండు మిషన్స్ ఉంటాయి. ఒకటి క్యాష్ డిపాజిట్ మిషన్, రెండు క్యాష్ విత్డ్రా చేసే మిషన్. ఫస్ట్ మనం క్యాష్ ఎలా విత్డ్రా చేయాలో చూద్దాం. మళ్ళీ ఈ ATM card మనం రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు. ఒకటి ATM inside పెట్టి, రెండు వైఫై స్కాన్ ద్వారా స్కాన్ చేసి యూజ్ చేయవచ్చు. ఫస్ట్ ATM inside పెడితే ఎలా వస్తుందో ఆప్షన్స్ చూపిస్తాను చూడండి. ఇంగ్లీష్ ప్రెస్ చేయాలి, ATM option చేయాలి. నెక్స్ట్ ఇదే మిషన్లో CDM కూడా చేయొచ్చు. ATM CDM అంటే, ATM అంటే మనీ విత్డ్రా చేసుకోవడం, CDM అంటే డిపాజిట్ చేయడం. దానికి సపరేట్ మిషన్ ఒకటి ఉంది. దీంట్లో ఒకటి రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎంత అమౌంట్ కావాలో దాన్ని టైప్ చేయాలి. నెక్స్ట్ పిన్ అది టైప్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎంత అనేది అమౌంట్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే ATM card తీసుకోవాలి, తర్వాత మనీ తీసుకొని మనీ ఆప్షన్ చూపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా చేయాలన్నది. ఇప్పుడు వితౌట్ కార్డు అంటే వైఫై స్కాన్ ద్వారా ఎలా చేస్తారో చూడండి. వైఫై స్కాన్ చేసి డైరెక్ట్గా ఎలా వస్తుంది ఇంగ్లీష్ ఆప్షన్. నెక్స్ట్ ATM మనం క్యాష్ తీస్తున్నాం కాబట్టి ఎంటర్ పిన్. నెక్స్ట్ మనకి ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు దీంట్లో ఆప్షన్ లేదనుకుంటే పక్కన అదర్ అమౌంట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని టైప్ చేసి మనకి ఎంత కావాలంటే అంత టైప్ చేసుకుని ఆ అమౌంట్ తీసుకోవచ్చు. చూసారు కదా ఈ విధంగా ATMలోంచి డబ్బులు ఎలా తీయాలనేది. ఒకటి కార్డ్ ఇన్సర్ట్ పెట్టి ఎలా వస్తుందో చూపించాను. నెక్స్ట్ వైఫై స్కాన్ ద్వారా కూడా ఎలా తీయాలో చూపించాను. అదేవిధంగా క్యాష్ డిపాజిట్ చేసే మిషన్లో కూడా కార్డ్ ఇన్సైడ్ పెట్టి కూడా చేయొచ్చు డిపాజిట్, లేదా వైఫై స్కాన్ ద్వారా చేయొచ్చు. వైఫై స్కాన్ ఎలా అవుతుందో చూడండి. ఇప్పుడు ఇది వచ్చి డిపాజిట్ మిషన్. మనీ ఎలా డిపాజిట్ చేస్తాను చూడండి. ఇప్పుడు ముందుగా స్క్రీన్ టచ్ చేయాలి నార్మల్గా. అక్కడ ఇంగ్లీష్ అనే ఆప్షన్ చూపిస్తుంది, దాన్ని ప్రెస్ చేయాలి. తర్వాత క్యాష్ డిపాజిట్ ఆప్షన్, దీనిలోనే చెక్ డిపాజిట్ కూడా చేసుకోవచ్చు. తర్వాత కార్డ్ ఆప్షన్ అడుగుతుంది, మనం వైఫై స్కాన్ ద్వారా చేయొచ్చు. దీనిలో రెండు విధాలుగా చేయొచ్చు అని చెప్పాను కదా, నేను వైఫై ద్వారా చేస్తాను. ఇప్పుడు బ్యాంక్ మస్కట్ అకౌంటా లేకపోతే అకౌంట్ లింక్ టు కార్డ్ అంటే ఆల్రెడీ మనం ఈ కార్డు పెట్టాం కాబట్టి ఈ కార్డులోకి అమౌంట్ కావాలంటే అకౌంట్ లింక్డ్ కార్డు అని పెట్టాలి. లేదు వేరే వాళ్ళు సెండ్ చేయాలంటే అకౌంట్ నెంబర్ పే చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ATMలో ఒకటి ఓపెన్ అవుతుంది, క్యాష్ డిపాజిట్ చేసే ఆప్షన్. దానిలో మనీ పెట్టిన తర్వాత ఎంటర్ ప్రెస్ చేయాలి, అది క్లోజ్ అవుతుంది.
తర్వాత మనం ఎన్ని ఒమానీ రియాల్ నోట్స్ పెట్టాం, 5 రియాల్స్ పెట్టాం, 2 రియాల్స్ పెట్టాం అనేది ఆప్షన్ చూపిస్తుంది. అంతా ఓకే అనుకుంటే కన్ఫర్మ్ ప్రెస్ చేయాలి. ఈ విధంగా డిపాజిట్ చేయాలి. చూసారా ఫ్రెండ్స్, మస్కట్లో ATMs ఎలా ఉన్నాయనేది. ఒకటి డిపాజిట్ చేసే మిషన్, ఒకటి విత్డ్రా చేసే మిషన్. ఈ విధంగా మస్కట్లో ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.